Hi guys, welcome to my channel. ఈరోజు అయితే అద్దిరిపోయే బెండకాయ పులుసు సింపుల్గా ఎలా చేసుకోవాలో చూపిస్తాను రండి. ఫస్ట్ అయితే ఒక కడాయో సెట్ ఏదో ఒకటి పెట్టుకొని అందులో కొంచెం ఆయిల్ వేసుకోండి. ఇప్పుడైతే ఇందులో కొంచెం జీలకర్ర వేసుకుందాం. పులుసుల్లో నేనైతే తాలింపు గింజలు వేయను. ఇప్పుడైతే ఇందులో సన్నగా కట్ చేసుకున్న ఆనియన్స్ వేసేసుకుందాం. ఆనియన్స్ లావుగా కట్ చేసుకోకండి, అస్సలు బాగోదు. ఆనియన్స్ సన్నగా కట్ చేసుకుంటేనే పులుసుల్లోకి చాలా చాలా బాగుంటుంది. ఇప్పుడైతే ఈ ఆనియన్స్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు కొంచెం సేపు బాగా వేపుకుందాము. ఇప్పుడైతే ఇందులో బారుగా కట్ చేసుకున్న పచ్చిమిర్చి వేసుకుందాము. ఇప్పుడు ఈ రెండింటిని కలిపి ఇంకొంచెం సేపు బాగా వేపుకుందాము. బెండకాయ ముక్కలు అయితే ముందుగా ఇలా కట్ చేసుకొని పెట్టుకోవాలి. మరీ చిన్నగా కాకుండా కొంచెం ఈ సైజులో అయితే కట్ చేసుకోండి. ఇప్పుడు ఆనియన్స్ బ్రౌన్ కలర్లోకి రాగానే బెండకాయ ముక్కలు వేసేసుకుందాం. ఇప్పుడు దీని మొత్తాన్ని అయితే బాగా మిక్స్ చేసేసుకుందాము. మీరు కనుక ఇంకా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. నేనైతే అందరికీ యూస్ఫుల్ అయ్యే వీడియోసే పెడతాను. బెండకాయల్ని మరీ గిరగిరా తిప్పేయకూడదు, జిగటగా వచ్చేస్తుంది. స్లోగా కిందకి పైకి తిప్పుకోవాలి. ఇప్పుడైతే ఇందులో కొంచెం పసుపు వేసుకుందాము. పసుపు వేసుకుని మళ్ళీ ఒకసారి అయితే దీన్ని బాగా మిక్స్ చేసేద్దాం. ఇప్పుడైతే ఇందులో సరిపడా కారం కూడా వేసేసుకుందాము. కారం వేసుకొని మళ్ళీ ఒకసారి అయితే దీన్ని బాగా మిక్స్ చేసుకుందాము. ఇప్పుడైతే ఇందులోకి సరిపడా సాల్ట్ కూడా వేసేసుకుందాం. సాల్ట్ వేసుకుని దీన్ని మొత్తాన్ని బాగా మిక్స్ చేసేద్దాం. ఇవన్నీ ముందే వేసుకోవాలి, ఎందుకంటే ఇవన్నీ ముక్కలకి బాగా పట్టాలి కాబట్టి ఉప్పు కారం. ఈ రెసిపీ అయితే నేను మా అమ్మమ్మ దగ్గర నుంచి నేర్చుకున్నాను. మా అమ్మ పులుసులు చేయడంలో చాలా ఎక్స్పర్ట్ అనమాట మా అమ్మమ్మ. ఈ చింతపండు అయితే మనం ఒక గంట ముందే నానబెట్టుకున్నాం అనమాట. ఇప్పుడు దీన్ని అయితే బాగా పిసుక్కోవాలి, నలిపేసేయాలన్నమాట. రసం అయితే బాగా పిండేయాలి. పులుసులు పద్దాక చేసుకోకండి, చింతపండు బాడీకి అంత మంచిది కాదు. చూడండి, ఇదే మనం పిండుకున్నాక వచ్చిన రసం. ఇప్పుడైతే మనం దీన్ని బెండకాయ ముక్కల్లో పోసేద్దాము. అలానే కొంచెం సరిపడా వాటర్ కూడా పోసేద్దాం. ఉడకాలి కాబట్టి కొంచెం ఎక్కువ వాటరే పోసుకోండి. ఉడికిన తర్వాత వాటర్ మొత్తం ఎవాపరేట్ అయిపోతుంది. ఇప్పుడు ఒకసారి అయితే దీన్ని బాగా మిక్స్ చేసేద్దాము. ఇప్పుడైతే కొన్ని కరివేపాకు రెబ్బలు వేసుకుందాము. కరివేపాకు కళ్ళకి చాలా మంచిది. ఇప్పుడు మళ్ళీ ఒకసారి దీన్ని బాగా కలుపుకుందాం. ఇప్పుడైతే దీన్ని మూత పెట్టుకొని కొంచెం సేపు ఉడికించుకుందాం. మూత తీసి చూస్తే చూడండి ఉడుకుతూ ఉంది. ఇలానే దీన్ని ఆల్మోస్ట్ ఒక 15 మినిట్స్ అయితే ఉడికించుకోండి. అప్పుడే బెండకాయ ముక్కలు బాగా ఉడుకుతాయి మెత్తగా. ఉప్పు కారం ముందే వేసుకొని చేసుకుంటే మీకు బెండకాయల నుంచి జిగట అనేది రాదనమాట, బాగుంటుంది ముక్క ముక్కగా. మరి ఇంత వాటర్ వాటర్గా ఉండకుండా కొంచెం చిక్కబడేంత వరకు చేసుకోండి. ఇప్పుడైతే ఇందులో కొంచెం బెల్లం ముక్క వేసుకుందాము. ఇదైతే టోటల్గా ఆప్షనల్, మీకు నచ్చితే వేసుకోండి లేకపోతే లేదు. ఒకవేళ వేసుకుంటే మరి ఎక్కువ వేసుకోకండి, కొంచెం వేసుకోండి సరిపోతుంది. ఆ కారాన్ని పులుపుని బెల్లం కొంచెం బ్యాలెన్స్ చేస్తుంది. ఇంకేముంది, పులుసు రెడీ.